అటు శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతుంది. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి వరద కొనసాగుతుంది. శ్రీశైలం ప్రాజెక్టులో 2,80,000 క్యూసెక్కులు చేరుతుంది. ఇక శ్రీశైలం నుంచి 3,61,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి 30,000 క్యూసెక్కులు, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 35,000 క్యూసెక్కులు, ఇక కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి 30,000 క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. 10 స్పిల్వే గేట్లను 10 అడుగులు ఎత్తి 2,66,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. ఇక శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం 888 అడుగులు కాగా ప్రస్తుతం 881 అడుగులకు చేరింది. ఇక ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 197 టీఎంసీలుగా కొనసాగుతుంది. ఇక వాతావరణ శాఖ అప్డేట్ గురించి విశాఖపట్నం నుంచి దుర్గాప్రసాద్ ఫోన్ ఇన్లో అందిస్తారు. దుర్గాప్రసాద్, చెప్పండి.
Thank you Shravani. ఏదైతే కుండపోత వర్షాలతో సతమవుతున్న తెలుగు రాష్ట్రాలకి భారీ ఊరట లభించిందని మనం చెప్పచ్చు. ప్రధానంగా ఉత్తర మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన ఈ వాయుగుండం దక్షిణ ఒడిశాలోని గోపాల్పూర్ వద్ద తీరం దాటింది. ఇది పశ్చిమ దిశగా ఛత్తీస్గఢ్ వైపు కదులుతూ క్రమంగా ఇది బలహీనపడుతుంది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలు ఏపీ, తెలంగాణతో రెండు రాష్ట్రాల్లో కూడా రాగల 24 గంటల పాటు కూడా వర్ష సూచన ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు తాజాగా వెల్లడించారు. ఇటు ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కూడా ఇటు కృష్ణా, గోదావరి నదుల్లో కూడా భారీగా వరద నీరు చేరే అవకాశం ఉంది. కాబట్టి రానున్న 48 గంటల్లో కూడా ఇది ఈ మహారాష్ట్ర కూడా భారీ వర్ష సూచన కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే తీరం దాటినా కూడా ఇది వాయుగుండంగా కొనసాగుతూ ఇది పశ్చిమ ఆ దిశగా ఛత్తీస్గఢ్ వైపు కదులుతుంది కాబట్టి ఉత్తరాంధ్ర ప్రాంతంలో భారీగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఇటు కృష్ణా, గోదావరి నదుల్లో కూడా భారీగా వర్షం నీరు చేరే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. అయితే తీరం దాటినా కూడా ఇది వాయుగుండంగా కొనసాగుతుంది కాబట్టి రాగల 24 గంటలు కూడా వర్ష ప్రభావం ఉండబోతుంది. మోస్తారు నుంచి భారీ వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది కూడా వాతావరణ శాఖ అధికారులు తాజాగా వెల్లడించిన అంశం మనం చూపిస్తాము.
అంటే దుర్గాప్రసాద్, ఇక ఏపీ విషయానికి వస్తే 5 జిల్లాల్లో కూడా అసలు భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు. అలాగే గంటకు వచ్చేసి 40 నుంచి 50 కిలోమీటర్ల వీధులు గాలులు వీచే అవకాశం ఉందంటున్నారు. అలాగే మత్స్యకారులకు అధికారులు ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు?
మత్స్యకారులకి సోమవారం వరకు కూడా వేటకు వెళ్ళొద్దని ఆదేశాలు జారీ చేశారు. ఎల్లుండి వరకు కూడా, అంటే రేపు వరకు కూడా ఈ ప్రభావం ఉండబోతుంది. వాయుగుండంగా కొనసాగుతుంది, తీరం దాటింది గోపాలపురం వద్ద. కానీ ఉత్తరాంధ్ర ప్రాంతం మీద ఛత్తీస్గఢ్ వెళ్తున్నప్పుడు కూడా దీని ప్రభావం కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే బలహీన పడుతూ వెళ్తుంది కానీ పూర్తి స్థాయిలో ఇంకా అది బలహీన పడలేదు. ప్రస్తుతం వాయుగుండంగానే కొనసాగుతుంది కాబట్టి దీని ప్రభావం రాగల 24 గంటలు కూడా ఇదే వాతావరణ పరిస్థితులు ఉండబోతుంది. దీని ప్రభావంతో సోమవారం వరకు కూడా మత్స్యకారుల వేటకు వెళ్ళొద్దని తాజాగా వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. మరోవైపు 5 నగరాలు అంటే ప్రధానంగా ఇటు ఉత్తరాంధ్రతో పాటు కృష్ణా, గోదావరి, పశ్చిమ గోదావరి, దాంతోపాటు పల్నాడు ప్రాంతాల్లో కూడా భారీగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మరోవైపు మన్యంలో భారీగా వర్షపాతం ప్రస్తుతానికి నమోదవుతుంది. కంటిన్యూగా అక్కడ వర్షం పడతా ఉంది అరకు మరియు పాడేరు జిల్లాల్లో. ఆ ప్రాంతం కూడా ఆ లోతట్టు ప్రాంతాలు కూడా పూర్తిగా ఇబ్బందికర పరిస్థితి కూడా మనం చూడొచ్చు శ్రావణి.
Right Durga Prasad, thanks for the updates.